జై hanuman, జై జై hanuman, జై శ్రీరామ్. ఒకానొక సమయంలో హనుమంతునికి కూడా శనికాలం దాపురించింది. వానర వీరులంతా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం. Shaneeshwara రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతువు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకుని వచ్చి సముద్రంలో పడవేస్తున్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరిపెడుతున్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు Shaneeshwara రాముని వద్దకు వచ్చి, నేను హనుమంతునిని పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగటం, నీ విధిని నువ్వు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి, శని, నేను నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు Shaneeshwara. నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంత కాలం కుదరదన్నాడు హనుమంతుడు. సరి, ప్రస్తుతానికి 7.5 మాసాలు ఉంటాను, సరేనా అన్నాడు. అందుకు hanuma ఒప్పుకోలేదు. 7.5 వారాలు ఉంటానంటూ కాలప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు Shaneeshwara. హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక 7 క్షణాల కాలం తనను పట్టుకోవలసిందిగా కోరాడు Shaneeshwara. అప్పుడు Shaneeshwara, నీ కాళంలో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లని తేవాలి, పరిగెత్తాలి, నడవాలన్నాడు. కాళ్ళు అవసరం అన్నాడు. సరి, నీ చేతులు పట్టుకోనా అన్నాడు Shaneeshwara. ఆ రాళ్లని చేతులతోనే కదా మోసేది, తెచ్చేది అని అన్నాడు. చేతులు పట్టుకోవద్దు అని హనుమంతులు వారు చెప్పారు. అయితే నన్ను ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు Shaneeshwara. రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకొని వెడుతున్నాను, అందువలన భుజాలు ఎక్కటానికి వీలులేదు అన్నాడు హనుమంతుడు. పోనీ నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు Shaneeshwara. ఈ హృదయంలో మహాలక్ష్మీ స్వరూపిణి అయిన సీతాదేవి, నా దేవదేవుడైన శ్రీరాముడు నిరంతరంగా నివసిస్తూ ఉన్నారు. అక్కడ నీకు చోటు లేదు అన్నాడు hanuma. సరే, చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని Shaneeshwara హనుమంతుని శిరస్సు మీపై ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాతిని తన శిరస్సుపై అంటే శనీశ్వరి మీద పెట్టుకుని ఒక్కొక్క బండను సముద్రంలో వేయటం మొదలుపెట్టాడు. ఆ బండరాళ్ల బరువు మోయలేక Shaneeshwara కళ్ళు తేలేశాడు. మరో పెద్ద బండరాయిని hanuma తన శిరస్సుపై పెట్టుకోగానే Shaneeshwara ఊపిరి సలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే Shaneeshwara hanuma శిరస్సుపై నుండి కిందకు దూకేశాడు. maruthi, నీ వల్ల నాకు శ్రీరామునిని సేవించుకునే భాగ్యం కలిగినది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు, నిన్ను నేను పట్టలేను, నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకటే పరుగు పెట్టాడు Shaneeshwara.
హనుమంతుని ముందు కుప్పిగంతులా? నిర్మల భక్తితో నిశ్చల మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరినీ కూడా శనీశ్వరుడు 2 క్షణాలు కూడా పట్టుకోలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలుగు తీరుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రం అంటే 1000. అందుకే రామ రామ అని రోజుకి ఒక్కసారైనా జపించండి, 1000 సార్లు జపించినట్టు. జై శ్రీరామ్, జై జై hanuman.